ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధుడైన తండ్రి, ఆశ్చర్యకరుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలు చదివి ధ్యానించబోతుంటుండగా బలపరిచి, కృప చూపించి, సహాయం చేసి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి కొన్ని మాటలు చదివి ధ్యానం చేసుకుందాం ప్రియులారా. మత్తయి సువార్త 24వ అధ్యాయం 43వ వచనాన్ని చదువుకుందామండి. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరెరుగుదురు. ప్రియులారా, చదివినటువంటి దేవుని మాటలలో రాకడ గురించి మనము మెలకువగా ఉండాలని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈనాడు అనేక మంది మనము కలిగి ఉన్నటువంటి పనుల విషయంలోనూ, ఆరోగ్య విషయాలలోనూ, సంపాదన విషయాలలోనూ, బిడ్డలు అభివృద్ధి భవిష్యత్తు విషయాలలో మనము మాట్లాడే విషయములలో ఎంతో మెలకువగా ఉంటాం. కొన్ని సంవత్సరముల నుండి మన పూర్వీకులు ఈ రాకడ వర్తమానాలు విన్నారు, విన్నారు కానీ రాకడ రాలేదు. అనేక తరాలు గతించాయి, ఇంకా రాకడ రాలేదు. రాకడ సమీపముగా ఉన్నదని అనేక సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం. కారణం ఏమిటి? ఎందుకు రాకడ ఆలస్యం అవుతూ ఉన్నదంటే, అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుని యొక్క చిత్తమై ఉండగా, అందరూ అంతటా రక్షణ పొందాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉంటుండగా, దేవుడు తన యొక్క సంకల్పమును ఉద్దేశమును సంపూర్ణంగా నెరవేర్చబడే వరకు కూడా మనందరి ఎడల దీర్ఘశాంతమును చూపిస్తూ ఉన్నారు. తన రాకడను ఆలస్యం చేస్తూ ఉన్నారు.
రాకడ సమయం సమీపముగా ఉన్నది. పరిశుద్ధులైన వారు ఎత్తబడే సమయం సమీపముగా ఉన్నది. విశ్వాసులైన వారు, ఆత్మీయులైన వారు, రక్షణ పొంది నిందారహితంగా జీవించేవారు ఎత్తబడే సమయం మధ్యాకాశములో క్రీస్తు యేసుతో 7 ఏండ్లు సంతోషముగా గడిపేటువంటి సమయము చాలా దగ్గరగా ఉన్నది ప్రియులారా. అయితే అనేక విషయాలు మెలకువగా ఉంటున్నాం, కానీ రాకడ విషయంలో చాలా మంది అశ్రద్ధగా ఉంటున్నారు. ఈ విషయమే చాలా మనం గమనించాలి. ఆ దినమైనా ఆ గడి అయినా ఎవరికి తెలియదు. అయితే ప్రియులారా, రాకడకు ముందు పరిస్థితులు మాత్రము మనం గమనిస్తూ ఉన్నా, వింటూ ఉన్నాం. సూర్యుడు కాంతినివ్వడని, చంద్రుడు ఎరుపవుతాడని, యుద్ధములు యుద్ధ సమాచారంలో వింటామని అనేక దినాలుగా ప్రియులారా ఇలాంటి వాక్య భాగాలు, వ్యాఖ్యానాలు మనము దైవ సేవకులు ప్రకటిస్తున్నప్పుడు కానీ, వాక్యం చదువుతున్నప్పుడు కానీ గమనించగలుగుతూ ఉన్నాం. అయితే ఆ రాకడ సమయానికి మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని మీకు దృష్టికి తీసుకురాబోతున్నాను. మనమందరము కూడా నిందారహితముగా ఉండాలి. మనమందరము కూడా ఆత్మలో సంపూర్ణమై ఉండాలి. మనమందరము కూడా దేవుడు సంతోషించేటువంటి, దేవుడు అంగీకరించేటువంటి భక్తిలో మనం ఉండాలి. లేకపోతే విడవబడతాం, లేకపోతే వేరు చేయబడతాం. గంపలో ఉన్న చేపలు చెడ్డవి మంచివి వేరు చేయబడినట్లుగా, గురుగులు గోధుమలు వేరుపరచబడినట్లుగా, అలాగే అవిశ్వాసులు విశ్వాసులు వేరుపరచబడి, అలాగే మంచి గింజలు పొట్టు వేరుపరచబడి ప్రియులారా, ఈ క్రమములో రాకడ సమయాలు, రాకడ కాలంలో ఇలాంటి పరిస్థితులు మనం చూడగలుగుతాం ప్రియులారా. కనుక మనము గనుక విడవబడితే భయంకరమైనటువంటి శ్రమలు మనకున్నాయి. ఎత్తబడకపోతే ప్రియులారా, ఈ లోకములో ఆ శ్రమ తట్టుకోలేం. చాలా మంది మరణాన్ని కోరుకుంటారు, కానీ మరణం మనకు సమీపించదు. మరణం మీద ఆశ కలిగి ఉంటారు, ఆ బాధ తట్టుకోలేక మరణిస్తే మంచిది అనే యొక్క ఆలోచనకు వస్తారు. కానీ ప్రియులారా, ఆ మరణం కూడా దూరం అవుతా ఉంటది. కనుక ఈ లోకంలో ప్రాణాత్మ శరీరంతో ఉన్నటువంటి మనం ఎంతకాలం జీవించినా భౌతికపరమైనటువంటి ఆశీర్వాదాల కొరకే మనం ప్రయాసపడతా ఉన్నాం. కానీ రాకడ కొరకు మనం మెలకువ కలిగి ఉండాలి. ప్రభువు యొక్క రాజ్యములో మనం యుగయుగాలు జీవించాలి. ఆ రాకడ కొరకే సిద్ధపడదాం. అట్టి రీతిగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, దయాళుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ మీరు ఇచ్చినటువంటి రాకడ ఆ వర్తమానాన్ని బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మెలకువ కలిగి ఉండాలని మాట్లాడుతూ వచ్చారు. అట్టి రీతిగా రాకడ కొరకే మెలకువ కలిగి నిందారహితులముగా, ఆత్మపూర్ణులముగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ఘననామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు ప్రియులారా.